అంటే కూటమి వస్తుంది అంటారా? Jagananna మరి 175 to 175 అంటున్నారు, మరి మీరు దాని మీద స్పందన ఏంటన్నా?
ఆయన ఇష్టం, ఆయన్ని అడగండి.
మనం వద్దంటారా? కానీ ఆయన చాలా చేశాను అంటున్నారు వైసీపీ వాళ్ళు, మరి మీరు దానిపై మీరు ఏమంటారు చెప్పండి?
ఏం చేశాడు
అన్నీ చేశారు, చాలా అభివృద్ధి చేశాడు, మేము అన్నీ చేశాడు
ఒకటి చూపిమానండి. ఇప్పుడు వైసీపీలో ఉన్న కాడ జరగటం కాదు, అందరి దగ్గర జరగాలి కదా. అందరి దగ్గర ఏం జరగలేదే. ఇప్పుడు యాక్చువల్లీ అది మా ఊరే ఉంది. మా ఊర్లో వైసీపీ వాళ్ళు ఆడు ఉంటే ఆడే రోడ్లు వేసుకున్నారు. మిగతా వాళ్ళు పోయినసారి ఆయనకే కదా ఓట్లు వేసింది మేము కూడా. మరి మా ఇంటి ముందు ఎందుకు రోడ్డు లేదు, వాళ్ళ ఇంటి ముందు ఎందుకు ఉంది?
అంటే స్కూల్లో డెవలప్ చేశాను అంటున్నారు, మరి దానిపై మీరు ఏమంటారు అన్న?
అవును, అక్కడ స్కూల్ డెవలప్ చేస్తే హాస్టల్లో ఎందుకు చదువుకుంటారు అందరు బయటికి పోయి? అవి డెవలప్ లేకే కదా.
అంటే ఇప్పుడు jaganannaకి చాలా సపోర్ట్ చేస్తున్నారు, మరి అందరూ సింపతి కూడా వస్తుంది, దాన్ని రాయితో కొట్టారని అదే అని ఇదని అంటున్నారు, దానిపై మీరు ఏమంటారు?
పోయినసారి కోడికత్తి చూపించుకోండు, ఈసారి రాయి చూపించుకోండు. కరెక్ట్గా మెజర్మెంట్ పెట్టెల్లా కొట్టారు. ఇటు కన్ను తగలకుండా అటు రాయి తలక తగలకుండా. ఇది వాళ్ళు వాళ్ళు చేసుకున్నదే. ఏది సింపతి కోసం, వాళ్ళ ఓట్లు రావటం కోసం చేసుకున్నారు. అది
అంటే ఓన్లీ chandrababunaidu మరి chandrababunaiduకి అంత సత్తా ఉంటే మిగతా వాళ్ళని ఎందుకు తీసుకొని ఆయన దిగాల్సి వచ్చింది ఎలక్షన్లోకి ఈసారి?
దిగాల్సి వచ్చిందని దింపారు. వీళ్ళు చేసిన ఫ్రాడ్ అదంతా. వీళ్ళంతా కావాలని ప్లాన్ వేసి చేసిన అవారం అదంతా.
అంటే మరి chandrababunaidu గారిని కూడా జైల్లో పెట్టారంటే ఆయన కూడా అవినీతి చేశానని ఆరోపణలు వచ్చాయి, దాన్ని బట్టి మీరు ఏమంటారన్న?
అదే నేను చెప్పేది అదే కదమ్మా, వీళ్ళంతా ప్లాన్ కీస్ చేశారు. పోనీ ఆయన తప్పు చేసిన అని బయటకు వచ్చినాయా? కరెక్ట్గా ఏమైనా చూపించగలడా? చూపించారా? చూపించలేకపోయారు. అంటే ఆయన చేయనట్టేగా.
మరి లాస్ట్ టైం ఎందుకు రాలేదన్న ఆయన? ఆయన అంత చేసినప్పుడు ఆ లాస్ట్ టైం కూడా చేశానని అన్నారు TDP వాళ్ళు, కానీ లాస్ట్ టైం ఎందుకు రాలేదు ఆయన?
రాలేదంటే ఇప్పుడు ఒకసారి చూద్దాం, అన్ని పథకాలు పెట్టాడు చూద్దాం అనేసి ఏం చేశాడు? మడ్డు గుడిపాడు. గుడిపాడే లేదా? ఇప్పుడు నేను ఏడో గుంటూరులో ఉండవలసిన హైదరాబాద్, ఇప్పుడు హైదరాబాద్ రావటానికి నాకేం కారణం? వాళ్ళు లేకే ఇక్కడికి వచ్చాను నేను. వచ్చానంటే ఏదో ఒకటి ఉండాలిగా. అదే అభివృద్ధి అక్కడ చేస్తే ఇక్కడికి ఎందుకు వస్తా నేను?
అంటే 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చామంటున్నారు వైసీపీ వాళ్ళు, దానిపై మరి మీరు ఏమంటారు?
ఎవరికి ఇచ్చారు? ఇప్పుడు ఇచ్చారు ఇచ్చారు ఇచ్చారు, అందరూ ఇచ్చారనే చెబుతారు. ఒక్కళ్ళు చూపిండి ఇచ్చారని ఎవరికి ఇవ్వాల. ఇచ్చారన్న పేరు ఒక్కటే ఉంది. ఇన్ని కోట్లు ప్రతి వాళ్ళకి అన్ని లక్షలు వేస్తున్నాం, ఇన్ని లక్షలు వేస్తున్నాం, ఇన్ని కోట్లు వేస్తున్నాం అని చెప్తారే కానీ ఎవడికి రూపాయి పల్లా. పడ్డవాళ్ళు వాళ్ళు వాళ్ళు తిన్నారు, బయట వాళ్ళకి ఎవడికి రూపాయి రానియలేదు.
మరి జగన్ ఎందుకన్నా ఒంటరి చేసి మీరు అట్లా చేయాల్సి వచ్చిందని అంటున్నారు వైసీపీ వాళ్ళు, దానిపై మరి ఏమంటారండి?
ఎవరు జగన్ ఒంటరి చేశారా? కత్తులన్నీ ఆయన పక్కనే ఉన్నాయి, ఆయన ఎవరు ఒంటరి చేయలే.
అంటే chandrababunaidu వాళ్ళ చెల్లిని కూడా ఆయన పై నెగిటివ్గా ప్రచారం చేయించారని అంటున్నారు, దాన్ని బట్టి మేము ఏమంటారండి వైసీపీ వాళ్ళు?
ఇప్పుడు సొంత మీ ఇంట్లో మీ చెల్లే ఉంటుంది, నీ మీద నేను పక్కన వాళ్ళు వచ్చి నీ మీద చెబుతారు, చేస్తారా? చేయరుగా, చేయరు. ఎన్ని కోట్లు ఇచ్చినా చేయరు. మరి ఆయన అటు చేయించారు అనుకున్నారు?
అంటే వైసీపీ వాళ్ళు ఏమో చంద్రబాబు నాయుడు ఆడిస్తున్న ఆట ఇదంతా, షర్మిలని కూడా తేవాల్సిన అవసరం చంద్రబాబు నాయుడికే ఉంది అని అంటున్నారు.
అంత అవసరం వచ్చింది చంద్రబాబు నాయుడికి? అంతేం అవసరం వచ్చింది? ఆయన పాజిటివ్గా వస్తున్నాడు, ఆయన పని ఏదో చేసుకుంటున్నాడు. ఏంది ఆయన పద్ధతి? ఆయన ఇరికియాలంటే ఆయన జగన్ మీద ఎన్ని కేసులు లేవు, ఆయన ఎన్ని డబ్బులు నొక్కట్లా, అవన్నీ చూడట్లా. ఆయన ఏదో మామూలుగా చేసుకుంటున్నాడు. ఈయన వాళ్ళు ఈయన గెలకపోతే వాళ్ళు వీళ్ళు గెలకపోతే చాలు, అంతా బాగానే నడిచిద్ది. ఇప్పుడు వాడు తినే డబ్బులు వాడు తింటున్నాడు, వీడు తినే డబ్బులు వీడు తింటున్నాడు. మనకు కావాల్సింది ఏంది? అభివృద్ధి. ఎటుంటే అటే వేస్తాం ఓటు.
అంటే జగన్ గారు ఏమో ఈసారి పేదాడికి పెత్తందారికి మధ్య యుద్ధం అంటున్నారు. దాన్ని బట్టి మేము ఏమంటారు అన్న?
రమ్మను, చూడమను. ఇప్పుడు డైలాగ్ వేసాడు కదా, వచ్చి చూడమను, అది కూడా తేలిపోద్ది.
అంటే ఎందుకన్నా అంటే జగన్ని టార్గెట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? అంటే ముగ్గురు కలిపి వచ్చి జగన్ ఒక్కడనే చేసి మీరు ఇలా చేస్తున్నారని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు. అంటే జగన్ గారు సింగిల్ సింహం అంటున్నారు. దాన్ని బట్టి మీరు ఏమంటారు?
కలిసింది ఎవరు? ముగ్గురు కలిశారు అంటున్నారు. ముగ్గురు ఎవరు కలిశారు?
అంటే పవన్ కళ్యాణ్ గారు బీజేపీని TDP కలిసి వస్తున్నారు అంటున్నారు.
ఆయన దగ్గర లేక ఈయన దగ్గరకు వచ్చాడు. ఈయన బతలాడుకోలేదు పోయి నాకు సపోర్ట్ చేయని ఆయన అందరికి ఆయనే వచ్చాడు. రాని మనకెళ్ళి ఎవరు వచ్చినా తీసుకోవటమే. ఎవరు వచ్చి సపోర్ట్ చేస్తానని వద్దాను. పోనీ జగన్ వచ్చేయమని ఒప్పుకుంటావు, దానికి ఏమనం మేము.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ తక్కువ సీట్లు ఇచ్చి కావాలని వాడుకుంటున్నారు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు మొన్నట్లాగా అని అంటున్నారు. దాన్ని బట్టి మీరు ఏమంటారు?
పవన్ కళ్యాణ్ పిచ్చోడు అనుకుంటున్నాం ఏంది? ఆయనకే తెలుసు తక్కువ సీట్లు వస్తే ఆయన పరిస్థితి ఏందో తెలుసు. ఒకవేళ ఇది వస్తే వాళ్ళ మేమే ఎక్కువ ఇస్తామా? అది ఇయ్యం. ఆయన ఏది ఆశించి మా కాడికి వచ్చాడో అదే ఇస్తాం. ఇప్పుడు మనం ఏం ఆశించి ఓట్లు వేస్తున్నాం? ఆయన అలాగే వచ్చాడు, ఆయనకి ఏ కావాలంటే అది.
అంటే బీజేపీకి మొన్నటి వరకు మీరు తిట్టి మళ్ళీ బీజేపీలో వెళ్ళి కలిసింది TDP అని అంటున్నారు వైసీపీ వాళ్ళు. దాన్ని బట్టి మీరు ఏమంటారు?
ఎవరు తిట్టుకోవట్లా? ఇప్పుడు అప్పుడప్పుడు తిట్టుకుంటున్నారు, అప్పుడప్పుడు కలుతున్నారు. దేనికి ఏది తప్పు కాదు. ఇలా కొట్టుకున్న వాళ్ళు రేపు మళ్ళీ ఒకటవుతారు, దాంట్లో తప్పేముంది?
ఇప్పుడు 25 ఎంపీల్లోని 175 సీట్లలో ఎన్ని వస్తాయంటారు అన్న? TDP జనసేన కూటమికి వైసీపీకి ఎన్ని వస్తాయంటారు?
మొత్తం వచ్చేస్తాయి.
అంటే జగన్ గారికి ఏం రావంటారా?
రావు ఈసారి.
150 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్నా సరే ఏమీ రావంటారా? అంటే అంత అభివృద్ధి చేశారని చెప్పుకుంటున్నారు వైసీపీ వాళ్ళు, అయినా సరే ఏమీ రాదంటారు.
చెప్పుకున్నది మాత్రం కనపడొద్దు, కనపట్లేదు కదా. వాడు చేసింది అయితే నాకేం అవపట్టలేదు. ఏంది ఇంతకుముందు చంద్రబాబు నాయుడు ఎలా చేశాడో మాకు తెలుసు. ప్రతిసాట అభివృద్ధి అయింది. కానీ మేము నమ్మి పోయినసారి అటు వేసినందుకు మమ్మల్నే కాటేశాడు. ఇది
ఒక ఆంధ్ర ప్రజలుగా మీరు ఏం ఆశిస్తున్నారన్న? TDP జనసేన బీజేపీ కూటమి కొనసాగాలనుకుంటున్నారా, లేదంటే ఇంకా ఏమైనా ఆశిస్తున్నారా?
ఇంకేం లేదు. TDP వస్తే చాలు, దెబ్బ వచ్చింది అంతేగా.
lokesh గారిని ఈరోజు టార్గెట్ చేస్తున్నారు, దానిపై మీ స్పందన ఏం చెప్తారా?
lokesh గారు
మంగళగిరిలో టార్గెట్ చేస్తున్నారు lokesh గారిని. lokesh గారు రాడంటున్నారు ఈసారి కూడా, దాన్ని బట్టి మీరు ఏమంటారు? లాస్ట్ టైం ఎలాగా రాలేదన్నారు, ఈసారి కూడా రానంటారు.
లాస్ట్ టైం రాడు కాబట్టి ఈసారి వస్తాడు. పోయినసారి నమ్మలా, ఈసారి నమ్ముతారు. ఇప్పుడు ఒకసారి కింద పడితేనేగా తెలిసేది, అలాగే జరిగిద్ది ఈసారి. ఎవరు ఎన్ని టార్గెట్లు చేసుకున్నా కానీ అవ్వదు. ఈసారి మాత్రం lokesh వస్తాడు.
మీడియా ఛానల్ ఎక్కువ ఉన్నాయి TDP కి, వైసీపీ మీడియా ఛానల్ లేవని అంటున్నారు, దాన్ని బట్టి మీరు ఏమంటారు?
ఎందుకు లేవు మరి? వాడికి సపోర్ట్ చేయకుండా వాడు న్యూస్ అంతా పేపర్లోకి ఎలా వస్తుంది, న్యూస్లో ఎలాగ వస్తుంది? లేవు అని చెప్పుకున్నది మాత్రం లేకుండా ఏం బావు. లేకపోతే మరి అన్నీ వాడు చేసే రాజకీయాలన్నీ ఎట్టొస్తున్నాయి మరి బయటికి ఉండబట్టేగా.